Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కీసరకాయల గురించి తెలుసుకుందాం. ఇవి కర్నూలు డిస్ట్రిక్ట్లో సీజనల్గా వస్తాయి. ఇవి చెట్లు నాటడం కానీ అలా ఏముండదు. జూన్ జూలై ఆ మంత్లో వర్షాలు పడ్డప్పుడు నల్లరేగడి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో మాత్రం వాటంతట అవే మొలుస్తాయంట. ఇవి తీగల్లాగా వస్తాయి. ఆ తీగలకి ఇలా కాయలు కాస్తాయి. వీటికి ఎరువులు అలా ఏం వేయరు, న్యాచురల్గా పెరుగుతాయి, న్యాచురల్గా వస్తాయి కాయలు కూడా. సో పొలాల దగ్గర ఇవి కాయలు ఉన్నప్పుడు రైతులు పొలాల దగ్గరికి మార్నింగ్ వెళ్ళేసి తీసుకొచ్చి ఆఫ్టర్నూన్ వరకు సేల్ చేసేసుకుంటారు. ఇవి ఈవినింగ్ నైట్ వరకు ఉన్నాయంటే ఆ కాయలు మొత్తం పగిలిపోయేసి విత్తనాలు బయట వచ్చేస్తాయి. విత్తనాలు బయట వచ్చేసాయంటే కర్రీకి మంచిగా అనిపించదు. ఇలా కాయలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లోపల విత్తనాలు ఉన్నప్పుడే బాగుంటాయి. ఇవి ఆల్మోస్ట్ సైజు మన యాలకులు ఉంటాయి కదా, యాలకుల కంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి అంతే. ఆల్మోస్ట్ యాలకుల సైజే ఉంటాయి. చూడ్డానికి కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి కదా. మెయిన్ ఏమంటే ఇవి తొడిమలు తుంచడమే పెద్ద టాస్క్ అనమాట. సో అటు ఇటు రెండు సైడ్లు కట్ చేసుకోవాలి. అవి తుంచడమే చాలా పెద్ద టైం పడుతుంది, అంతేగాని ప్రిపేర్ చేయడానికి ఏమి ఎక్కువ టైం పట్టదు. ఇవి పండించరు కాబట్టి న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. Almost four hundred five hundred above ఉంటుంది కిలో. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్, కరివేపాకు కూడా వేసి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మంచిగా వాష్ చేసుకున్న ఈ కీసరకాయలను తిరుగుబాతులోకి వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి వాటర్ వేయకూడదు, ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు కూడా వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై మనము నాన్ స్టిక్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది, అతుక్కోకుండా ఉండి కొంచెం బాగా మెత్తగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. నార్మల్ వాటిల్లో అయితే మాడిపోయినట్టు లేదా అతుక్కున్నట్టు అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చాలు, మెత్తగా ఉడికిపోతాయి. ఉడకడం కాదు, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అలా ఉంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే చాలు, బాగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయ కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారం అంటే కర్నూలు, నంద్యాల డిస్ట్రిక్ట్లో బాగా రెగ్యులర్గా యూస్ చేస్తారు. ఏ ఫ్రైలు చేసుకున్నా, ఏ కూరలు చేసుకున్నా అది ఒక స్పూన్ వేసుకుంటే చాలు, చాలా టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలి అనేది నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. దాంట్లో ఎలా చేసుకోవాలి అనేది మీకు బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎల్లిపాయ కారం వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవాలి, అంతే. చిన్న కాకరకాయల ఫ్రై రెడీ అయిపోయింది. ఇది సద్ద రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చపాతీలోకి కానీ చాలా సూపర్ కాంబినేషన్ అంట. ఈ చిన్న కాకరకాయల వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయంట.
షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సో షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది మెడిసిన్ లాగానే పనిచేస్తుందని చెప్పచ్చు. సపోజ్ మీకు ఈ చిన్న కాకరకాయలు ఎక్కడైనా కనిపించిన అవైలబిలిటీలో ఉంటే కంపల్సరీ తీసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.